Hello friends, welcome back to our channel Unique Girl Sunanda. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో thumbnails ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికైతే మనకి క్యాన్వా అనే యాప్ కావాలన్నమాట. ఈ యాప్లో మనం thumbnails చేసుకుంటే చాలా బాగుంటాయి, మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. హెచ్డీగా ఉంటాయి thumbnails కూడా. దానికైతే మనం సెర్చ్ బార్లోకి వెళ్ళి YouTube thumbnail అని చేస్తే మనకి ఇక్కడ కొన్ని ఇలా వస్తాయి అనమాట. దానిలో మనం బ్లాంక్ తీసుకోవాలి. ఆ బ్లాంక్లోకి వెళ్ళినాక ఇక్కడ మనకి కింద చాలా ఆప్షన్స్ ఉంటాయి. దానిలో మనం ఇల్లుస్ట్రేషన్లోకి వెళ్ళి అక్కడ కలర్ అని టైప్ చేయాలన్నమాట. చేసినప్పుడు మనకి కొన్ని కలర్స్ వస్తాయి. ప్రైమ్ అయితే నేను ప్రైమ్ కొనలేదు కాబట్టి ఫ్రీగా ఉన్న కలర్స్ అయితే తీసుకున్నాను. అందులో అలా పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ అని కొట్టి ఆ తర్వాత మనకి ఇక్కడ చాలా బ్యాక్గ్రౌండ్ కొన్ని ఉంటాయి అనమాట. అది కూడా మనం ఫిట్ చేయాలి. ఆ తర్వాత మనకి ఇక్కడ వాటికి కలర్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ట్రాన్స్పరెన్సీ అంటే మనకి బాగా డార్క్గా ఉండాలా, లైట్గా ఉండాలని కూడా ఉంటుంది. ఏ మోడ్ కావాలితే అది దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం అయితే ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. గ్యాలరీ అనేవి ఇమేజ్ అనేది దానిలో ఉంటాయి అనమాట. వాయి సెలెక్ట్ చేసుకుంటే మనకైతే వాటర్ మార్క్స్ వస్తాయి. సో మనం ఒక ఇమేజ్ని తీసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట ఫ్రేమ్లో. దీనిలో చాలా బాగుంటాయి, మనకి నచ్చిన ఫ్యూచర్స్ ఉంటాయి అనమాట. మనం ఏ టైప్ చేసినా దీనిలో అనేది కంపల్సరీగా ఆప్షన్ ఉంటుంది. కానీ ఇది క్యాన్వా యాప్లో మనం కనుక కొనుక్కుంటే చాలా ఉంటాయి, కొనుక్కోకపోతే ఫ్రీగా ఉన్న ఆప్షన్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైన్ అని టైప్ చేస్తే లైన్స్ వచ్చినాయి ఇక్కడ మనకి. అంటే కొంచెం మోడల్గా స్టైలిష్గా రాసుకోవాలనుకుంటే దీనిలో రాసుకోవచ్చు. ఇక్కడ లైట్ మోడ్ కావాలనుకుంటే ట్రాన్స్పరెన్సీ అనేది మనం తగ్గించుకోవచ్చు, డార్క్గా కావాలనుకుంటే పెంచుకోవచ్చు, కలర్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని కొంచెం వెడల్పుగా పెద్దగా చేసామన్నమాట, అంటే మన టైటిల్ పట్టేంత. ఇప్పుడు టెక్స్ట్లోకి వెళ్ళిపోయి మనకి నచ్చిన ఫాంట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. స్టైలిష్గా కావాలితే స్టైలిష్గా, బోల్డ్ కావాలనుకుంటే బోల్డ్ పెట్టుకొని మనం టైటిల్ ఏం పెట్టాలనుకుంటున్నామో ఆ టైటిల్ నేమో టైప్ చేయాలి. టైప్ చేసాక ఇక్కడ టెక్స్ట్ సైజ్ ఉంటుంది, ఆ టెక్స్ట్ సైజ్ని మనకి ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ ఫాంట్కి కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ప్లస్ ఉంది కదా అక్కడ, ఆ ప్లస్ సింబల్ని నొక్కితే మనకి ఇక్కడ అన్ని రకాల కలర్స్ ఉంటాయి అనమాట. లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. మనకు నచ్చిన కలర్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి బ్యాక్గ్రౌండ్ అన్నీ ఏది కావాల్సినా దీంట్లోనే ఉంటాయి అనమాట.
ఫ్రేమ్స్ ఉంటాయి, లైన్స్, ఐకాన్స్, పేజెస్ అన్నీ చాలా అంటే చాలా ఉంటాయి. ఇప్పుడు మనం లైన్ సెలెక్ట్ చేసుకున్న లైన్ కొంచెం పైన కింద ఫ్రేమ్కి బాగుంటుంది అనమాట. నిండుగా మనం కలర్స్ చేంజ్ చేసుకుని ఇలా ఎంత కావాలో అంత సైజ్ తీసుకొని అడ్జస్ట్ చేసుకోవడమే. పైన అక్కడ కాపీ సింబల్ ఉంది కదా, దాంతో కాపీ చేసుకోవచ్చు. పద్దాక మనకి నచ్చిన ఇమేజే కావాలనుకుంటే కనుక వాటిలోకి వెళ్ళి సెట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, కాపీ చేసుకుని దాన్ని పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఫ్లవర్స్ అని టైప్ చేయాలి. ఇల్లుస్ట్రేషన్ అనే దాంట్లో మాత్రం మనకి ఏది టైప్ చేసినా దొరుకుతుంది. అక్కడ నేను ఒక ఫ్లవర్ తీసుకున్నాను ఊరికే సైడ్ డిజైన్ పెట్టుకోవడానికి. మనం దేనికైనా సరే కలర్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ఫాంట్కే కానీ, బ్యాక్గ్రౌండ్కే కానీ, కలర్కే కానీ, ఫ్లవర్స్కే కానీ ఏ ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నా మనకి కలర్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ యాప్లో మనకి నచ్చినట్లు మనం thumbnails అయితే చేసుకోవచ్చు. అన్నీ దీనిలోనే ఉంటాయి అన్నమాట. వేరే చోటకి వెళ్ళి కాపీ పేస్ట్లు ఎలాంటివి చేసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా మనం ఒక లైన్ తీసుకున్నాం అనమాట. దీన్ని కొంచెం చిన్నగా చేసి వెడల్పుగా చేసి కలర్ సెట్ చేసుకొని దాన్ని ట్రాన్స్పరెన్సీలో పెట్టుకొని ఫోటోకి సైడ్ని అలా పెట్టుకుంటున్నాం అనమాట. ఇలా మనం ఎటు ఏ మూల కావాలన్నా కూడా అలా పెట్టుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. అప్పుడు నెక్స్ట్ మొత్తం అయిపోయాక మనం పైన ఒక డౌన్లోడ్ సింబల్ ఉంటుంది కదా, ఆ డౌన్లోడ్ సింబల్ నొక్కితే మనకి ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది అనమాట. నేనైతే నా వీడియోస్కి thumbnails నేను ఈ యాప్లోనే చేస్తాను, నేనే క్రియేట్ చేసుకుంటాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.